హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా సింపుల్గా Paneer అయితే చేసేసుకోవచ్చు. మనం జనరల్గా షాప్ నుంచి తీసుకొచ్చుకుంటాం కదా, ఇంట్లో చేసే Paneer అయితే వండేటప్పుడు చిన్న చిన్న పీసెస్గా గుండగా అయిపోతుంది కదా. ఇప్పుడు నేను చెప్పే టిప్స్తో Paneer కనుక చేస్తే అచ్చం బయట నుండి తీసుకొచ్చినట్లే ఉంటుంది, ఎంతో మెత్తగా. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మనకి Paneer అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
చిన్న వీడియో అనేది స్కిప్ చేయొద్దు, టిప్స్ మిస్ అయిపోతారు.
ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏదైనా ఒక లోతుగా ఉండే గిన్నెని తీసేసుకొని అందులోకి హాఫ్ లీటర్ వరకు పాలు అయితే యాడ్ చేస్తున్నాను. క్వాంటిటీ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. మనకి Paneer అనేది నేను ఇప్పుడు చేసి చూపించేది హాఫ్ లీటర్. హాఫ్ లీటర్ కంటే తక్కువ ఏం తీసుకోవద్దు. Paneer అనేది మనకి తక్కువ వస్తుంది కాబట్టి హాఫ్ లీటర్ నుంచి లీటర్ అలా తీసుకోవచ్చు, ముప్పావు లీటరు, అంతకు మించి అయితే తగ్గించొద్దు. దీన్ని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు పొంగులు రానిస్తే సరిపోతుంది. కలుపుతూ ఉంటే మనకి కొంచెం బాగా మరగడం అనేది స్టార్ట్ అయ్యింది. మనం దీన్ని రెండు లేదా మూడు పొంగులు వచ్చినాక లో ఫ్లేమ్లో పెట్టేసి గరిటతో కలుపుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా మరిగిపోతే సరిపోతుంది. ఈ లోపల మనం దీంట్లో యాడ్ చేయడానికి నిమ్మరసాన్ని కానీ వెనిగర్ని కానీ ఏదైనా యూస్ చేసేసేయచ్చు. నేను ఇక్కడ వెనిగర్ వేసి చూపిస్తున్నాను. వెనిగర్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకొని అందులోన టీ గ్లాస్ వాటర్ ఉంటుంది కదా, వాటర్ యాడ్ చేసేసి స్టవ్ పై నుండి మనం పాలు అనేది సైడ్ దించేసేయాలి. దించేసినాక మనం ఒక్కొక్క స్పూన్గా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉంటే మనకి పాలు పెరగడం అనేది అలా స్టార్ట్ అవుతుంది. పాలు అనేది వేడిగా ఉండాలి. వెనిగర్ స్లోగా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ కలిపితే మనకి పాలు అనేది విరిగి వాటర్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. నిమ్మరసం యూస్ చేసే వాళ్ళైతే ఒక రెండు నిమ్మకాయలు తీసుకొని వాటర్లో యాడ్ చేసేసి సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేస్తే మనకి Paneer అనేది విరగడం స్టార్ట్ అయిపోతుంది. పాలు మాత్రం వేడిగా ఉండాలి. విరగలేదు కదా అని మళ్ళీ రిటర్న్ స్టవ్ పైన అయితే పెట్టొద్దు అసలు. మనకి ఇలా బయట అదే కిందకి దించేసి మనం మిక్స్ చేస్తూ ఉంటేనే మనకి వేడిగా ఉండేటప్పుడు పాలు అనేది విరిగి వాటర్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. చూసారు కదా వాటర్ అనేది ఎలా పైకి తేలిందో. ఇలా అయితే మనకి కలుపుతూ ఉంటే ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉంటే వెనిగరు మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. విరగలేదు కదా అని చెప్పి స్టవ్ పైన అయితే అసలు పెట్టొద్దు. అసలు బయట కొనే స్ట్రక్చర్ అయితే మనకి రాదు. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని జాలి లాంటిది కింద అడుగును గిన్నె పెట్టేసుకొని అందులోకి అయితే మొత్తం కూడా టర్న్ చేసేసేయాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసినాక మనం దీన్ని వాష్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. వెనిగర్ వెనిగర్ యూస్ చేసాం కాబట్టి వాష్ చేయాల్సిన అవసరం లేదు. మనకి బయట కొన్న ఫ్లేవర్ రావాలంటే అసలు వాష్ చేయొద్దు. నిమ్మరసం యూస్ చేసే వాళ్ళు మాత్రం పులుపు అనేది ఉంటుంది కాబట్టి ఆ నిమ్మరసం స్మెల్ రాకుండా ఉండడానికి వాష్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనం వెనిగర్ యూజ్ చేసాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇలా డైరెక్ట్గా ఒకసారి పిండేసి ఎక్కువ ఏం ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక బరువుది ఇంట్లో వెయిట్గా ఉండే ఉంటాయి కదా, రోల్ దంచేది లేకపోతే నూరుకునేసన్ని ఏదైనా సరే బరువు ఉండేది ఒకటి పెట్టేసుకొని ఒక వన్ అవర్ తర్వాత మనం తీసి చూస్తే Paneer అనేది రెడీ అయిపోతుంది. అలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూస్తే మీకే ఈజీగా Paneer అనేది ఇంట్లోనే చేసేయచ్చు. మనం నార్మల్గా ఇంట్లో చేసే Paneer అయితే కట్ చేసేటప్పటి నుంచి వండేటి వరకు కూడా మనకి చిన్న చిన్న పీసెస్గా అయితే వచ్చేస్తుంది. నేను చెప్పే టిప్స్ కనుక ఫాలో అయిపోయి మీరు రెసిపీ చేస్తే మాత్రం పక్కా అచ్చం బయట నుండి తీసుకొచ్చిన పన్నీర్నే చేసేసేయచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు
అనేది నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. Me friends and ఫ్యామిలీకి ఈ వీడియో అనేది తప్పక షేర్ చేసి మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే వెళ్తా వెళ్తా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే ఈ పన్నీర్ని మనం ఒక త్రీ టు ఫోర్ డేస్లో అయితే యూజ్ చేసేయాలి. ఎటువంటి కెమికల్స్ కూడా యూజ్ చేయకుండా మనం ఇంట్లో చేసాం కాబట్టి హైజెనిక్గా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకొని హ్యాపీగా కర్రీ అయితే చేసేసుకోవచ్చు.
ఈ పన్నీర్తో మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. తప్పక మన ఛానల్ అది సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తే మన వీడియోస్ అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.